Hi viewers, Tollywood, Bollywood, Hollywood లో జరిగే సినిమాల యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Tollywood Ticket ఛానల్ ని చూస్తూనే ఉండండి.
ప్రభాస్ నటించినటువంటి లేటెస్ట్ మూవీ kalki మొదటి షో నుంచి కూడా పాజిటివ్ టాక్ రావడంతో ఈ యొక్క చిత్రం బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి కలెక్షన్ల రికార్డులు బద్దలు కొడుతుందో అని వేచి చూస్తున్నారు. మొదటి మరియు రెండు రోజులు కంప్లీట్ అయ్యేసరికి ఈ యొక్క చిత్రము నూట యాభై కోట్లకు పైగా షేర్ కలెక్షన్లు, మూడు వందల యాభై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించింది. అయితే మొదటి రెండు రోజులు కంప్లీట్ అయ్యేసరికి రెండు తెలుగు రాష్ట్రాలలోనే వంద కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిన చిత్రంగా నిలిచింది. అయితే గతంలో వచ్చినటువంటి బాలకృష్ణ మరియు ఆచార్య చిరంజీవి నటించినటువంటి రెండు చిత్రంలో కూడా బాక్సాఫీస్ దగ్గర మొదటి మరియు రెండు రోజుల్లోనే వంద కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించాయి. అంటే ఇప్పుడు ఈ మూడు సినిమాలు కూడా తెలుగు రాష్ట్రాలలో కేవలము రెండు రోజుల్లోనే వంద కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించిన చిత్రాలుగా నిలిచాయి. గతంలో ఈ యొక్క రికార్డు ఏ సినిమాలకు లేదు, కేవలం బాలయ్య మరియు చిరంజీవి, అదేవిధంగా ప్రభాస్ ఇప్పుడు ఆ రికార్డును బ్రేక్ చేశాడు అని చెప్పొచ్చు.